Hi friends, welcome to our channel. ఇప్పుడు మన ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ అయితే కొత్త నిర్ణయం తీసుకోబోతున్నాడని అర్థమైంది. ఇటీవలనే బీఆర్ఎస్లోకి అంటే బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ గారు ఈరోజు బీఎస్పీని వీడుతున్నట్టు ఒక సమాచారం అయితే వచ్చింది. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్పి ప్రవీణ్ సంచలన ప్రకటన చేశారు. బహుజన్ సమాజ్ పార్టీ వీడుతున్నట్లు ప్రకటించారు. నిన్న బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వార్త బయటకు వచ్చిన వెంటనే బీజేపీ చారిత్రక పొత్తును భగ్నం చేయాలనే ప్రయత్నాలు కవిత అరెస్ట్ సహా చేసింది అనే దాంతో ఒక వార్త అయితే ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ బయటకు వచ్చారు. ఇప్పుడు ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ గారు బీ బీఆర్ బీఎస్పీ పార్టీలో ఉంటున్నాడా లేదా వీడుతున్నాడా లేదా బీఆర్ఎస్ కండవ కప్పుకుంటున్నాడా లేదా బీజేపీలోకి వెళ్తాడా అనే దాన్ని ఒక స్పష్టత అయితే రావాల్సింది. ప్రతి ఒక్కరు గమనించండి. ఇన్ని రోజుల వరకు మన బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పనిచేసినటువంటి ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ ఇటీవలే బీఆర్ఎస్కి మద్దతించడంతో పాటు ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్లో కలవబోతున్నాడు అనేది వార్త నిజమైతే మటుకు మనం ప్రతి ఒక్కరం ఇది ఒక చేదు అనుభవం మాత్రం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కవిత అరెస్టుతో అయితే మన తెలంగాణ స్టేట్లో ఎన్నో అవాంఛనాలు అయితే జరిగినాయి. ఇప్పుడు ప్రతి మండలంలో, ప్రతి డిస్టిక్లో, ప్రతి స్టేట్లో, ప్రతి ప్రతి డిస్టిక్లో అయితే కవిత కోసం అయితే ఈరోజు నిరసనలు దిరా నిరాహార దీక్షలు అయితే జరుగుతున్నాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మన ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ మన బీఎస్పీ పార్టీని వీడి బీఆర్ఎస్లో పోతే ఎలా ఉంటుంది లేదా బీజేపీ లేకపోతే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ప్రతి ఒక్కరు బహుజన వాదాన్ని అయితే గుండెల్లో పదిలంగా దాచుకుంటా అని అయితే ఒక ఎమోషనల్ ట్వీట్ని అయితే మన ఆర్ఎస్పి ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు అది గమనించాలి. ఎందుకంటే ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ అంటేనే ఈరోజు బీఎస్పీ బీఎస్పీ పార్టీ ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్పి ప్రవీణ్. అలాంటి వ్యక్తి ఈరోజు మన బీఎస్పీ పార్టీని వీడుతున్నాడంటే మనం కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఏం జరుగుతుంది మన తెలంగాణలో? కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏం చేసింది? బీఆర్ఎస్ పార్టీలో ఏం జరిగింది? అసలు బీజేపీ వస్తే ఏం చేయబోతుంది? అసలు బీఎస్పీ వస్తుందా లేదా అనే ఒక అంశాలు అయితే మనం ఈరోజు చూసినట్టయితే, ఈరోజు మనం ప్రతిఘటించినట్టయితే మనకి కనబడేది ఒక్కటే ఒకటి, ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ అయితే కంపల్సరీ బీఎస్పీ పార్టీని అయితే వీడుతున్నాడని అయితే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకంటే మనం ఇన్ని రోజులు అయితే బహుజన్ సమాజ్ పార్టీకి మనం అండగా ఉన్నాం. కానీ ఒకసారి ఇప్పుడు మన ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ అయితే ఒక సంచలన నిర్ణయంతో బీఆర్ఎస్లో ఆల్రెడీ జాయిన్ అయ్యిండు. జాయిన్ అవ జాయిన్ అవ్వడం అంటే ఇప్పటివరకు అయితే బీఆర్ఎస్ పార్టీకి అయితే మద్దతు తెలిపిండు. దాంతోపాటు ఒకవేళ జాయిన్ అయితే మటుకు మన ఎస్సీ ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా మరి బిఏ బీఆర్ఎస్లోకి వెళ్ళాలన్నా లేదా తమదైన శైలిలో ఒక నిర్ణయం తీసుకోవాలన్నా అనేది ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మీరు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే మాకు ఇలా మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్లు మీకు తెలియాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని అయితే వెంటనే వాచ్ చేయండి. Please subscribe and like and subscribe our channel. Thank you thank you for watching our channel.